Narendra Modi వాస్తవాల కంటే ఊహలను ఎక్కువగా నమ్మే విలక్షణ వ్యక్తి. రాజకీయాల్లో ఉన్న వ్యక్తులకు అన్ని అంశాలపై అవగాహన అనేది చాలా అవసరం. దాదాపు 13 ఏళ్ల పాటు గుజరాత్ ముఖ్యమంత్రిగా, 4 ఏళ్ల పాటు దేశ ప్రధానిగా ఉన్న ఆయనకు ఏ ఒక్క శాఖపై కూడా అవగాహన అనేది శూన్యం అంటారు ఆయనను దగ్గరగా చూసిన వారు. నమ్మలేదా? అయితే ఈ వీడియో చూడండి. గుజరాత్ నమూనాతో ప్రధాని అయ్యారు Narendra Modi. ఆయన ఆ రాష్ట్రంలో దాదాపు 13 ఏళ్లుగా ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు. ఈ సమయంలో గుజరాత్లో ఎంతో అభివృద్ధి జరిగింది, జరిగినట్టు చూపించారు. గుజరాత్ ఆర్థిక వ్యవస్థ కూడా ఒక రకంగా అన్ని రాష్ట్రాల కంటే మెరుగ్గా ఉంది కూడా. మోదీ ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకుంటారు. ఆయన దానిపై మాట్లాడారు కూడా ఒకసారి. దేశమంతట్లోకి మన రాష్ట్రంలోనే స్థూల రాష్ట్ర ఉత్పత్తి అధికంగా ఉంది అని మోదీ అనేక సార్లు చెప్పారు. కానీ రిలయన్స్ ఎస్ఆర్ రిఫైనరీ ఉత్పత్తి మొత్తాన్ని తీసి లెక్కిస్తే రాష్ట్ర ఆదాయం దేశంలోకెల్లా వెనుకబడుతుందని ముంబైలోని డెవలప్మెంట్ రీసెర్చ్కు చెందిన నాగరాజు వెల్లడించారు. ఈ విషయం గురించి మోదీకి చెప్పినా ఆయన ఏదైతే నమ్మారో అదే విషయాన్ని ప్రస్తావిస్తారు గాని ఎవ్వరు చెప్పినా వినరు. అలాగే సాగునీటి ప్రాజెక్టులపై ఆయనకున్న అవగాహన కూడా శూన్యం. అసలు sardar sarovar dam అనేది ఆ రాష్ట్రంలో కీలకం. దాన్ని పూర్తి చేయటానికి రాష్ట్రం 3 దశాబ్దాలకు పైగా సమయం తీసుకుంది. ఈ సమయంలో మోదీ 13 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని ఏలారు. అసలు ఆ డ్యాంపై ఆయనకున్న అవగాహన శూన్యమని అక్కడ నీటిపారుదల శాఖాధికారులే చెప్పే మాట. ఇక ప్రధాని అయిన తర్వాత చూద్దాం. ఆయన ప్రధాని అయిన తర్వాత swachh bharat అంటూ ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. దీనికి అప్పట్లో యువత కూడా పెద్ద ఎత్తున సహకరించడమే కాకుండా స్వయంగా పాల్గొని రోడ్లు ఊడ్చారు. ఇక రాష్ట్రాలు కూడా దీనిపై చాలానే ప్రచారం చేశాయి. తెలంగాణ స్వచ్ఛ హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటూ ప్రసారం చేశాయి. రాష్ట్రాల కార్యక్రమాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నాయి. గత 2 ఏళ్ల కాలంలో మోదీ దీనిపై పట్టించుకుని చేసిందేమీ లేదు. కానీ ప్రసంగాలలో మాత్రం swachh bharat విజయవంతమైందని, ప్రజల్లో ఎంతో మార్పు వచ్చిందని చెప్పారు. చివరికి దీనిపై నివేదికలు అందించినా మోదీ కనీసం వినే ప్రయత్నం కూడా చేయకపోవటం అధికారులను కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. దేశంలో 6,49,481 గ్రామాలున్నాయి. 7,935 పట్టణాలు, 497 నగరాలున్నాయి. పల్లెల్లో ఎక్కడా భూగర్భ డ్రైనేజ్ లేదు. 10% పట్టణాల్లో కూడా పూర్తి స్థాయిలో ఆ సౌకర్యం లేదు. నగరాల్లో మాత్రం కొంతవరకు ఉంది. సగానికి పైగా గ్రామాల్లో సురక్షిత మంచినీటి లభ్యత లేదు. అన్ని పల్లెల్లో పశువులు యథేచ్ఛగా వీధుల్లో తిరుగుతూ ఉంటాయి. మోదీ నేతృత్వంలో బ్యాంకుల్లో 2014 ఆగస్టు 15న జన్ధన్ యోజన పేరిట ఖాతాలు తెరవడం ప్రారంభమైంది. అందులో భాగంగా 31 కోట్ల అకౌంట్లు తెరిచారు. మోదీ తన ప్రతి ప్రసంగంలోనూ ఈ అకౌంట్లలో 76,000 కోట్ల డిపాజిట్లున్నాయని, 31 కోట్ల కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయని చెబుతూ ఉంటారు. కానీ వాస్తవం అందుకు పూర్తి భిన్నంగా ఉంది. ఈ అకౌంట్లలో మినిమం బ్యాలెన్స్ లేకపోవడంతో అనేక బ్యాంకులు వీటిని రద్దు చేశాయి. ఒక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే 6 లక్షల అకౌంట్లు రద్దు చేసినట్లు ఒక నివేదికలో పేర్కొంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 10 కోట్ల మందికి సొంతిళ్లు ఇవ్వగలిగామని ఆయన చెబుతూ ఉంటారు. ఇక్కడ వాస్తవం ఏంటంటే ఆ శాఖ తెలిపిన వివరాల ఆధారంగా ఒకసారి చూస్తే ఇప్పటి వరకు రాష్ట్రాలకిచ్చిన గృహాల లెక్కలు లక్షల్లోనే ఉన్నాయి. అది కూడా 3-4 లక్షలు మాత్రమే. అలాగే మోదీ ప్రసంగాలలో ప్రధాని ఉజ్వల యోజన పథకం ద్వారా ఇప్పటి వరకు 7 కోట్ల కుటుంబాలకు గ్యాస్ కనెక్షన్లు ఇచ్చామని చెప్తారు. ఆ శాఖ విడుదల చేసిన లెక్కలు చూస్తే 3 నుంచి 4 కోట్ల మధ్యనే ఉంటాయి. అదేవిధంగా గత వారం రోజుల్లో బీహార్ ప్రభుత్వం 8.5 లక్షలకు పైగా మరుగుదొడ్లు నిర్మించడం మామూలు విషయం కాదు. త్వరలోనే బీహార్ జాతీయ సగటును అందుకోవటం ఖాయం అని బీహార్లో జరిగిన చంపారన్ సత్యాగ్రహ శతాబ్ది ఉత్సవాల్లో ప్రధాని మోదీ మాట్లాడుతూ చెప్పుకున్నారు. దీనిని ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ ఎండగట్టారు. వారం రోజుల్లో 8.5 లక్షల టాయిలెట్లంటే నిమిషానికి 84 టాయిలెట్లకు పైగా కట్టారా అంటూ నిలదీశారు. మోదీ చెప్పే మోసపూరిత మాటలకు ఇదే పరాకాష్ట అని పేర్కొన్నారు. ఇక్కడ వాస్తవం ఏంటో తెలుసా? బీహార్ ప్రభుత్వం మార్చి 13 నుంచి ఏప్రిల్ 9 మధ్య 8.5 లక్షల టాయిలెట్లను నిర్మించిందని, అందులో సగం మరుగుదొడ్లు మోదీ ప్రస్తావించిన వారం రోజుల కన్నా ముందే నిర్మించినట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇలా మోదీకి ఉన్న అవగాహన అనేది శూన్యం. అలాగే క్లిష్టమైన సమస్యలను ఆయన సులువుగా చేసి మాట్లాడుతూ దానిపై లేని అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.